హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Pacha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. న్యూ ఇయర్ ముందు రోజు నైటు మేము చేసిన పనులు, వేసిన ముగ్గులు, పిల్లల అల్లర్లు, డీజేలు, కేక్ కటింగులు, అబ్బో సందడి మామూలుగా లేదు. ఇప్పుడైతే ముగ్గేసుకుందామని ఇంకా మొత్తం నీట్గా కసువు అయితే ఊడుస్తున్నాను. ఇప్పుడు టైం 8 అయింది. ఈరోజు మధ్యాహ్నం నుంచే ఏం ముగ్గు వేయాలని సెలక్షన్ చేసుకున్నాను. ఇప్పుడు ఫోన్లు వచ్చినాయి కదా, మనకి ఏ ముగ్గు కావాలన్నా ఫోన్లో చూసి మనకు నచ్చిన ముగ్గును, మనకి వేయటానికి ఈజీగా ఉండే ముగ్గును సెలక్షన్ చేసుకుంటాం కదా. ఇంకా మధ్యాహ్నం అయితే ఈ రోజంతా అదే పని. నాకు నచ్చిన ముగ్గు ఒకటి సెలక్షన్ చేసుకొని ఆ ముగ్గు అయితే కొంచెం ప్రాక్టీస్ అయితే చేసుకున్నాను. ఆడవాళ్ళందరూ చీపుర్లు తీసుకొని ఇళ్ళ ముందు ఊడ్చుకోవటాలు, గచ్చు కడుక్కోటాలు, ఎవరి పనుల్లో వాళ్ళు మాత్రం బిజీ బిజీగా ఉన్నారు. 7 గంటలకే కసు ఊడ్చి మొత్తం గచ్చంతా కడిగేద్దాం అనుకున్నాను. కానీ పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు కదా, తొక్కి మురికడుగులు వేస్తారులని 8కి అయితే మొదలుపెట్టాను. ఇప్పుడు కూడా పిల్లలతో జాగ్రత్తగా ఉండాలి, అటు ఇటు తిరుగుతా తొక్కుతా అయితే ఉంటారు. ఇంక ఇదిగోండి మెట్లు అయితే కడుగుతున్నాను. మెట్లుకి మనం ఎప్పుడూ పసుపులు రాసి బొట్లు పెడతా ఉంటాం కదా, ఆ పసుపు అని మరక అనేది నల్లగా ఇంకా అలాగనే ఉంటుంది. మనం రోజువారీ మెట్లు కడిగేటప్పుడు చీపురు పెట్టి ఎంత రుద్ది కడిగినా సరే ఆ మరకలు అనేవి అట్లా నల్లగానే ఉంటాయి. మరకలు అనేవి నీట్గా పోవటానికి ఇంకా మనకి అంట్లు రుద్దే పీచులు ఉంటాయి కదా, స్టీల్ కబ్బర్ అయితే తీసుకొని మొత్తం నీట్గా రుద్ది క్లీన్ చేస్తున్నాను. ఈ స్టీల్ కబ్బర్తో రుద్దుతుంటే ఈ మరకలు అనేవి నీట్గా పోతున్నాయి. ఒక్క మరక కూడా లేకుండా అసలు ఎంత నీట్గా క్లీన్ అవుతున్నాయో. చీపురు పెట్టి ఎంత రుద్దినా సరే అంత నీట్గా క్లీన్ అవ్వదు, మనకి చాలా టైం పట్టిద్ది. ఇలా పీస్తో క్లీన్ చేస్తుంటే మాత్రం త్వరగా క్లీన్ అవుతుంది, త్వరగా పని అయిపోతుంది. అంతకుముందు నాకైతే ఈ చిట్కా తెలియక ఇలా చీపురు పెట్టి రుద్ది రుద్ది కడిగేదాన్ని. ఒకసారి ఎందుకో అనుకున్నాను, ఇలా పీచు పెట్టి రుద్దితే క్లీన్ అయిపోయిద్దేమో ఒకసారి చూద్దామని. ఇంకా అప్పుడు ఇలా పీస్ తీసుకొని క్లీన్ చేస్తే త్వరగా క్లీన్ అయిపోయింది, చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి నేను ఇదే ఫాలో అవుతాను. ఇంకా మెట్లు, అరుగులు, బయట ఖర్చు అంతా వాటర్ పోసి అయితే మొత్తం నీట్గా అయితే కడిగేస్తున్నాను. 2-3 బకెట్ల నీళ్ళు అయితే పడతాయి. అందులో మనం ఇంకా న్యూ ఇయర్ రోజు అంటే బాగా నీట్గా కడుగుతాం కదా, కొంచెం కూడా మరకలు అనేవి లేకుండా, అంతకుముందు వేసుకున్న ముగ్గు మరకలు అనేవి లేకుండా మరిన్ని వాటర్ పోసి నీట్గా కడుగుతున్నాను. ఎందుకంటే మళ్ళీ మనం ముగ్గు వేసుకునేటప్పుడు తెల్లగా మట్టి మట్టిగా కనిపించకుండా ఉండాలి కదా. కలర్స్ వేసుకోవడానికి కూడా నీట్గా ఉంటేనే కలర్స్ అనేవి అందంగా ఉంటాయి. ఇంత కష్టపడి కడుగుతున్నాను కానీ పిల్లలు తొక్కకుండా, కుక్కలు రాకుండా అంతా జాగ్రత్తగా చూసుకోవాలి. రోడ్డు పక్కన ఇల్లులు కదా, ఇంటి ముందు కూడా మెయిన్ రోడ్డే ఉంది. ఇంకా వచ్చే పోయే బండ్లు అవన్నీ తొక్కుతూ ఉంటాయి. బండ్లు అయితే నయ్యమే, పక్కగా వెళ్తారు. ఇంకా ఆటోలు కానీ ట్రాక్టర్లు కానీ అవన్నీ వచ్చినాయి అనుకోండి, ఇంటి ముందు వరకు వస్తాయి. జాగ్రత్తగా చూసుకోవాలి.
గచ్చు కడిగేసి ఒక గంట సేపు ఆరిపోయిన తర్వాత ఇప్పుడు స్నానం చేసి వచ్చి ఇంక ఇదిగోండి మెట్లయితే పూజించుకుంటున్నాను. కొత్త సంవత్సరం కదా, కొత్త సంవత్సరం అంటే మనకి పండగే. ఈ సంవత్సరం అంతా మనకు మంచి జరగాలని దేవుడికి పూజలు చేసుకుంటాం కదా. ఏ పండగైనా సరే మన హిందూ సాంప్రదాయంగా మనం మొదట చేసే పని వాకిళ్ళు పూజించుకుంటాం. చక్కగా వాకిళ్ళకి ఇలా పసుపులు రాసుకొని, ఇలా కుంకుమ బొట్లు పెట్టుకొని, ముగ్గుతో కానీ పిండితో కానీ ముగ్గు పెట్టేసుకొని నీటుగా అలంకరణ చేసుకుంటాము. ఇలా చేస్తేనే మన ఇంటికి పండగ కళ అనేది వచ్చేది. చూడండి, ఈ మెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే చూడటానికి ఎంత అందంగా ఉందో కదా. ఇలా పసుపు కుంకుమలంటేనే లక్ష్మీదేవి. కొత్త సంవత్సరం మన ఇల్లు కలకల్లాడుతూ ఉండాలంటే ఇలా మనం ముందు పనులన్నీ ఇలా స్టార్ట్ చేయాలి. ఇలా పనులన్నీ నీటుగా చేసుకుంటే మనసు అనేది ప్రశాంతంగా ఉండిద్ది కదా. పసుపు అనేది బాగా పచ్చగా కనిపించడానికి పసుపులో అయితే నేను కొంచెం పెరుగు కలుపుతాను. పెరుగు కలిపామనుకోండి పసుపు అనేది బాగా పచ్చగా నీటుగా కనిపించిద్ది. పసుపు రాసేటప్పుడు ఇలా గడపలు కానీ మెట్లు కానీ తడిగా ఉండకూడదు. తడిగా ఉంటే అంత నీటుగా అనిపించదు. తడి ఆరిపోయిన తర్వాతే మనం ఇలా పసుపు రాసుకోవాలి. మెట్లు అన్నిటికీ పసుపులు రాసైతే బొట్లు పెట్టాను. ఇంటి ముందు చిన్న వినాయకుడి పటం కూడా ఉంది. ఇంకా వినాయకుడి పటాన్ని కూడా పసుపు రాసి అయితే బొట్లు పెట్టాను. ముందు దేవుని పటానికే పసుపు రాసి బొట్లు పెడతాను, తర్వాతే ఇంకా మెట్లుకైతే రాస్తాను. ఇంకా ముగ్గు అయితే మాత్రం సింపుల్గా ఇదిగోండి ఇలా అయితే వేస్తున్నాను. చుక్కలు పెట్టాను. చుక్కలు పెట్టి ఇంకా న్యూ ఇయర్ డిజైన్ ఒకటి అయితే నేను సెలక్షన్ చేసుకున్నాను. ఆ సెలక్షన్ చేసుకున్న ముగ్గు అయితే వేస్తున్నాను. ముగ్గు అనేది నీటుగా అందంగా రావాలంటే మనం చుక్కలు పెట్టిన దగ్గర నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడి నుంచి చుక్కలు పెట్టాలి, ఎక్కడి నుంచి చుక్కలు పెడితే ముగ్గు అనేది వాకిలి ముందుకి నీటుగా వచ్చిద్ది, నీటుగా కనిపించిద్దని ముందే మనం సెలక్షన్ చేసుకోవాలి. చుక్కలకి పైనే డిజైన్ ఉందనుకోండి, మనకి వాకిలికి ముందు కొంచెం గ్యాప్ ఇచ్చుకొని చుక్కలు పెట్టుకోవాలి. అప్పుడు ముగ్గు అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకు చుక్కలకి పైనే కొంచెం డిజైన్ అనేది వచ్చింది, అందుకనే చుక్కలు కొంచెం కిందకి ఉండేటట్టుగా పెట్టుకున్నాను. ముగ్గు వేసేటప్పుడు చాలా శ్రద్ధగా ఇంట్రెస్ట్గా వేయాలి. అప్పుడే ముగ్గు అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చింది. ఇదిగోండి డిజైన్ అయితే సింపుల్గా ఈ విధంగా అయితే వేశాను. ఇంకా డిజైన్ ఉంది, కలర్స్ వేసిన తర్వాత ఆ డిజైన్ కూడా పూర్తి చేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ముగ్గు వాటికి వేయటం అయిపోయింది. ఇంకా కలర్స్ అయితే వేస్తున్నాను. కలర్స్ కూడా ఎక్కువైతే ఏం తీసుకోలేదు. ఈ ఆరెంజ్ కలర్ అయితే ఎప్పుడో పాతది, పోయిన సంవత్సరాంది ఈ డబ్బాలో ఉంది. కొంచెం ఆరెంజ్ కలర్, కొంచెం గ్రీన్ కలర్, కొంచెం బ్లూ కలర్ ఉన్నాయి. కొంచెం కొంచెమే కలర్సే ఉన్నాయి. ఇంకా అవి సరిపోవలే అని ఆరెంజ్ అయితే మాత్రం తెప్పించలేదు. గ్రీన్ అను బ్లూ కలర్ అయితే తెప్పించాను.
ఇంకా పసుపు కుంకుమ కలర్స్ అయితే మనకి ఇంట్లో రోజు ఉంటానే ఉంటాయి కదా, వీటికి తోడైతే 2 కలర్స్ అయితే తెప్పించాను. ఇంక ఇవైతే సరిపోతాయిలేని, మరీ ఎక్కువ కలర్స్ వేసినా కూడా అర్థం కాదు. ఊర్లోకైతే కలర్స్ అమ్మే ఆటో వచ్చింది, తీసుకుందామనుకున్నాను. ఇంకా పాత కలర్స్ ఏమంటే న్యూ ఇయర్కి అడ్జస్ట్ చేయొచ్చులే, సంక్రాంతి పండగకి తీసుకుందాంలే అని తీసుకోలేదు. ఆ రోజు మరిన్ని కలర్స్ తీసుకున్నట్టయితే పండగ దాకా కూడా వచ్చేయి. పండగ వస్తుంది కదా, మళ్ళీ వస్తాయిలేండి. వచ్చినప్పుడు ఈసారి మాత్రం తప్పనిసరిగా చాలా కలర్స్ అయితే తీసుకోవాలి. ఇదైతే థిక్ గ్రీను, బాగా నిండు గ్రీన్ కలరు. ఇప్పుడైతే లైట్గా వేస్తున్నాను కలర్స్, మళ్ళీ ఇంకొకసారి అయితే వేస్తాను, అప్పుడు నిండుగా కనిపిస్తాయి. ఆరెంజ్ కలర్ అయితే మాత్రం కొంచెమే ఉంది, ఇంకా బాక్స్ వాటికే సరిపోయిద్ది. ఇంక ఇప్పుడైతే చూడండి కలర్స్ అనేవి కొంచెం తిక్కుగా రుద్దాను కదా, నిండుగా కనిపిస్తున్నాయి. ఇంకా తామర పుష్పానికైతే మన కుంకుమ కలర్ ఉంది కదా, ఆ కలర్ అయితే వేస్తున్నాను. ఫ్లవర్స్ వేటికైనా సరే మనం ఇలా కుంకుమ కానీ ఆరెంజ్ కలర్ కానీ లేదనుకోండి గులాబీ కలర్ తీసుకుంటాం కదా, పింక్ కలరు, ఆ కలర్స్ వేసుకుంటే ఫ్లవర్స్ అనేవి చాలా నీట్గా అందంగా కనిపిస్తాయి. ఇంకా మొత్తానికి రెడ్ కలర్ ఎందుకులే అని చెప్పేసి ఇంకా మధ్యలో అయితే మాత్రం ఎల్లో వేస్తున్నాను. ఇలా వేస్తే ఎల్లో రెడ్ కాంబినేషన్ అనేది చూడటానికి అందంగా బాగుంటుంది కదా, అందుకని ఈ విధంగా అయితే వేస్తున్నాను. ముగ్గు వేయటం అయితే సింపులేనండి, 5-10 నిమిషాల్లో ముగ్గు వేయటం అయితే అయిపోయిద్ది. కలర్స్ రుద్దుకోవటంలోనే ఉంటుంది పని మొత్తం. కలర్స్ దిద్దేటప్పటికి ఎంత టైం పట్టిద్దో, కనీసం ఒక గంట కంటే పెచ్చే పట్టిద్ది. ఎవరూ హెల్ప్ చేసేవాళ్ళు లేరు. పిల్లలు ఉన్నా సరే వాళ్ళ చేత వేయించరు, నాకు ఇష్టం ఉండదు. పిల్లలు ఎలా పడితే అలా వేస్తారు, నీట్గా వేయరు. మనమైతే నీట్గా వేసుకుంటాం కదా, అందుకని కొంచెం లేట్ అయినా సరే నేను ఒక్కదాన్నే కలర్స్ వేసుకుంటాను. ఇంకా మా అమ్మాయి ఉంటే ఏదన్నా హెల్ప్ చేయమంటే చేసిద్ది. ఇప్పుడు పిల్లలు హాస్టల్లో ఉన్నారు కదా, ఇంకా మా అబ్బాయిని ఏమన్నాను అనుకోండి, వాడైతే కుప్పలు కుప్పలు పోసేస్తాడు, ముగ్గు మీద పోస్తాడు, అంతా చిందర వందరగా చేస్తాడు. అందుకని పిల్లలకైతే మాత్రం నేను ఈ పని చెప్పను. ఫోన్లో ముగ్గుకి ఏ కలర్ ఉందో వీలైనంత వాటికి ఆ కలర్స్ వేయటానికి అయితేనే ట్రై చేస్తున్నాను. నెమలకైతే మాత్రం బ్లూ కలర్ వేస్తున్నాను. బ్లూ కలర్ మాత్రం వేయటానికి చాలా ఈజీగా ఉంది, చూడటానికి కూడా బాగా నీట్గా కనిపిస్తుంది. గ్రీన్ కలర్ మాత్రం వేయటానికి అంత నీట్గా అయితే రాలేదు, కానీ చూడటానికైతే అందంగా ఉంది. కలర్స్ మాత్రం బాగున్నాయి కదా, డిజైన్ అయితే బాగా కుదిరింది. నాకు వచ్చినంతలో అయితే సింపుల్గా ఇంక ఇదిగోండి ఇలా డిజైన్ అయితే వేశాను. ఇంక ఇలా నెమలి పింఛం వేశాను కదా, దానికైతే ఎల్లో కలర్లో ఇలా ఈ విధంగా వేస్తున్నాను. ఇలా వేస్తే కొంచెం ముగ్గుకు బాగా కలర్ అనేది వచ్చిద్దని.
ఎల్లో కలర్ వేశాను కదా, మళ్ళీ దీనికి రెడ్ అయితే వేస్తాను. కుంకుమతో బొట్లు లాగా పెట్టామనుకోండి, ఇంకా చూడటానికైతే చాలా అందంగా నీట్గా అయితే కనిపించిద్ది. నైట్ కదా ముగ్గు వేస్తుంటే నా నీడే ముగ్గు మీద పడుతుంది. ఎటువైపు వెళ్ళినా సరే నీడ అనేది ముగ్గు మీద పడతానే ఉంది. నీడ పడినా సరే మనకి ముగ్గు వేయటానికి ఎటువైపు వీలుగా ఉంటుందో అటువైపే వేస్తాం కదా. నీడ పడుతుంది కదా అని ఎటు పడితే అటువైపు నుంచొని ముగ్గు వేసామనుకోండి, ముగ్గు అనేది అంత నీట్గా రాదు. పక్కన డిజైన్స్ కూడా ఇంక ఇదిగోండి ఈ విధంగా అయితే సింపుల్గా వేశాను. బాగున్నాయి కదా చూడటానికి. చూడటానికైతే సింపుల్గా నీట్గా నాకైతే అందంగా అనిపించినాయి. లైట్ వెలుతురుకైతే ముగ్గు మాత్రం చూడటానికి చాలా నీట్గా కనిపిస్తుంది, బాగుంది. నేను ఫోన్లో చూసినప్పుడు ముగ్గు ఎలా ఉందో సేమ్ ప్రాసెస్ అలాగనే కుదిరింది. ముగ్గు వేయటానికి నేను 9 గంటలకు స్టార్ట్ చేశాను. అంటే 9 గంటలకు ముగ్గు వేయటం కాదులేండి, మెట్లు అయి పూజించాను కదా. మెట్లు అయ్యి పూజించిన తర్వాత ఇంకా ముగ్గు వేయటం అయితే మొదలుపెట్టాను. ముగ్గు వేసేటప్పటికి 9:30 అలా అయింది. పూర్తి అయిపోయేటప్పటికి 11 దాటేటట్టుంది. ఇంకా ఒక్కదాన్ని అయినా సరే త్వరగా వేసినట్టే. నైట్ 12 గంటల దాకా మనం ఎలా అయినా సరే మేలుకొని ఉండాల్సిందే. అందుకని ఇంక సింపుల్గా నిదానంగా ఇలా ముగ్గులు వేసుకుంటా, కలర్స్ రుద్దుకుంటా ఇంకా టైం పాస్ చేయటమే. మా ఇంటి ముందు ముగ్గు వేయటం అయిపోయిన తర్వాత ఇంకా మా బజార్ వాళ్ళందరూ ఎలా ముగ్గులు వేశారు, ఏం ముగ్గులు వేశారు, ఎలా కలర్స్ దిద్దారు, ఎవరు ముగ్గు బాగుంది అని ఇంకా బజార్ అంతా చూస్తూ వస్తాము. ఎవరికి వాళ్ళు ఇంటి ముందు నీటుగా ఇలా ముగ్గులు వేసుకొని కలర్స్ చక్కగా దిద్దుకుంటారు. నేనైతే సింపుల్గా 4 రంగులతోటి ముగ్గు అయితే పూర్తి చేసేసాను. మరీ ఎక్కువ కలర్స్ అయితే వేయలేదు, ఓన్లీ 4 కలర్స్ మాత్రమే వేశాను. సందడైతే మామూలుగా లేదండి. ఒకవైపు చర్చిలో ప్రార్థనలు, ఇంకొక వైపు మన గుడిలో పాటలు, డీజేలు, అబ్బో గోలగోలగా సందడి సందడైతే మామూలుగా లేదనుకోండి. ఇంకోవైపు పిల్లల గోలలు, ఎప్పుడు 12 అయిద్దా ఎప్పుడు 12 అయిద్దా అని పిల్లలు ఎదురు చూస్తూ ఉండారు. ఇదిగోండి నా ముగ్గు అయితే సింపుల్గా ఈ విధంగా అయితే వేసాను. చూడటానికి అందంగా బాగానే ఉంది కదా, పర్వాలేదులేండి బాగానే వేశాను. ఇంక ఇదిగోండి మెట్లు అవి కూడా నీట్గా పూజించేసుకున్నాను. మెట్లు అన్నీ పూజించేసి పసుపులు రాసేసి బొట్లు పెట్టేశాను. ఇంకా ముగ్గు పని అయితే మాత్రం అయిపోయింది. ముగ్గు అయితే వేశాను కానీ పిల్లలు తొక్కకుండా మాత్రం జాగ్రత్త పడాలి. పిల్లలు ఆటలాడుతా అటు ఇటు తిరుగుతా సైకిల్ తొక్కుతా ఇక్కడే ఉన్నారు. పిల్లలు తొక్కకుండా మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అందులో కేక్ కటింగ్ కూడా ఇక్కడేనంట. కేక్ కట్ చేసినప్పుడు పిల్లలు డ్యాన్సులు వేస్తా ఎక్కడ ముగ్గు తొక్కుతారోనని భయంగా అయితే ఉంది.
న్యూ ఇయర్కి మా ముగ్గులైతే ఇలా వేసాము. ఇంకా తర్వాత అయితే కేక్ కటింగ్ అయితే చేయాలి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉంది, ముగ్గు ఎలా ఉంది అనేది చిన్న కామెంట్ పెట్టండి. న్యూ ఇయర్ రోజు మీరు ఏం ముగ్గులు వేశారు, న్యూ ఇయర్ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు కూడా కామెంట్లో చెప్పండి.